పంపించేసాను ఇప్పుడే.
అంటే మన స్టేట్లో బెస్ట్ అయితే మన నిమ్స్ ఉందన్నారు.
అవును, నిమ్సే.
ఎక్కడ ఉన్నారు వాళ్ళు? ఎక్కడ ఉన్నారు?
ఇక్కడ ముందు.
చూపెట్టు.
బెస్ట్ అంటే సార్, ఉస్మానియాలో since last 30 years they manage. NIMS అయినా సరే, ఉస్మానియా అయినా సరే, రెండు better.
We have to take a call, either NIMS or
NIMS. Already అంబులెన్స్లో చెప్పినాం, నిమ్స్.
Right, no issue. ఎందుకంటే మళ్ళీ కన్ఫ్యూజన్ కావద్దు, అటు ఇటు మళ్ళీ నిమ్సా లేకపోతే
చెప్పేసినాం సార్, ఆల్రెడీ వెళ్ళిపోయారు. నేను ఆల్రెడీ పంపించేసినాను సార్.
ఏ రా,
సార్, సార్. కొంచెం ఆగండి.
నువ్వు పిలిచినావు అంటేనే కలెక్టర్తో మాట్లాడి మళ్ళీ మేము కలుస్తాం కొంచెం. ఏం కాదు.
నర్సింగ్ అన్న కూడా వచ్చింది మనకి, ఏం కాదు.
మీ విషయం తెలియగానే కరీంనగర్ ఉన్న అన్న వచ్చింది.
కరీంనగర్కి
కాదు మేడం, వేరే డాక్టర్ హాస్పిటల్.
వేరే తిప్పి.
భయపడకు.
పాపం వీళ్ళు, నేను ఎస్పీ గారితో మాట్లాడినా, కలెక్టర్ సాబ్ ఇప్పుడే పోస్ట్ మార్టం. రెండు పంచనామా. రైట్, రైట్. తొందర చేయండి సార్, పాపం వాళ్ళు. నేను ఇక్కడ హాస్పిటల్నే ఉన్నా, తొందర చేయించేసి. Right, right. మీకు ఏదైనా ఉంటే నాకు ఫోన్ చేయండి. ప్రభాకర్ సార్, నాకు నా నెంబర్ ఉన్నా, తీసుకోండి.
ఉన్నది, ఉన్నది అన్న.
నేను చెప్పిన, సిఐ గారు కూడా చెప్పారు, తొందర చేసుకోండి. అది కూడా ఎక్స్గ్రేషియా కూడా నేను కలెక్టర్ సార్తో మాట్లాడినా, కొంత పైసలు కూడా ఇప్పించాను. పైసలు కాదు కానీ ప్రాణం ముఖ్యం. జరిగిపోయింది కాబట్టి నేను కలెక్టర్ సార్ని అడిగి కోరి కూడా చెప్తాను ఏదన్నా. లేదు, నేను చెప్పిన, నేను మీకు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా కొంత డబ్బులు వచ్చేటట్టు ఏర్పాటు చేస్తాను. నా బాధ్యతగా మనం, నేను ఎక్కడనో ఉన్నా తెలియంగానే ఊరికొచ్చిన.
మీరు చూడండి సార్. ఓకే. ఓకే. చూడండి, నేను వస్తాను. పోస్ట్ మార్టం అయితే నేను చెప్పిన ఇప్పుడు సీఏకి మాట్లాడినా.
ఎందుకంటే సార్
లే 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 లే, నేను చేయించిన ఇమీడియట్గా ఆయన మాట్లాడినా కలెక్టర్ సార్తో, అందుకే కలెక్టర్ సార్ని పట్టుకొచ్చిన.
ఇప్పుడు చెప్పి డిహెచ్ఎం.
ఆ? లే లే, అయిపోతుంది అయిపోతుంది.
చాలా భారీగానే మొత్తం ఉంటుంది.
లే లే లే, చెప్తా.
అమ్మగిన.
లే లే, చెప్తున్నా. నరేష్ ఏడి?
సపోర్ట్ ఉంది, అంబులెన్స్లో ఉంది. 5 లీటర్స్ పెట్టేసి పంపిస్తాం.
సో ఇన్ బిట్వీన్ మనకి ఇష్యూస్ ఏం రాదు.
ఇష్యూస్ ఏమి రావు.
నాకు అక్కడ నుంచి నేను మాట్లాడాను ఆల్రెడీ. ఇంతమంది
ఒక 10 సాచురేషన్ లో ఉంది.
బాబు, మిగతా వాళ్ళని తెలుపండి ప్లీజ్. బయటికి రండి, బయటికి రండి.
బయట వచ్చి మాట్లాడతాను. సాయంత్రం మనకి కోరుట్ల సంబంధించినట్లో వినాయకుడి విగ్రహాలు తయారు చేసే దాంట్లో ఒక షెడ్లో విగ్రహం తయారవుతూ ఉన్నాయి. పక్క షెడ్లోకి షిఫ్ట్ చేస్తూ ఉండగా అది ఆ పోల్స్కి అవి తగలడం వల్ల ఇమ్మీడియట్గా కూడా కరెంట్ అలా స్ప్రెడ్ అయ్యి మన వాళ్ళు ఒక తయారు చేసే దీంట్లో ఉన్న ఒక 10 మంది ఇంజురీస్ అవ్వడం జరిగింది.
ఓకేనా, రెడీ.
2 డెత్స్ అవ్వడం జరిగింది. ఇప్పుడు బాడీస్ మన దగ్గర ఉన్నాయి. అవి ఇమీడియట్గా కూడా ఇప్పుడు పోస్ట్ మార్టం చేసి వాళ్ళకి ఫ్యామిలీ మెంబర్స్కి మనము హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
బయటికి.
ఒక నలుగురికి మనకి బర్న్స్ అయ్యాయి దీనివల్ల. సో ఈ బర్న్స్కి మనకి స్టేట్ లెవెల్లో బెస్ట్ అనేది మనకి ఉస్మానియాలో ప్లాస్టిక్ అండ్ బర్న్స్ వార్డ్ ఉంది. స్టేట్లోనే బెస్ట్ ఉన్నారని చెప్పి ఇమీడియట్గా కూడా మనము అంబులెన్సెస్లో అవన్నీ కూడా పంపించడం జరిగింది. ఇంకొక 3-3.5 అవర్స్లో రీచ్ అయితే ఆల్రెడీ మనకి ఉస్మానియా సంబంధించిన డిపార్ట్మెంట్ హెడ్ కూడా ఇక్కడ మన వాళ్ళు కోఆర్డినేట్ చేసుకుంటా ఉన్నారు. అండ్ మన జిల్లా నుంచి కూడా ఒక ఇద్దరు మెడికల్ ఆఫీసర్స్ని కంటిన్యూస్గా పాటు ఉండడానికి కూడా మనము పంపించడం జరిగింది. సో ఈ 4 మెంబర్స్ని కూడా ఇమీడియట్గా కూడా మనం అక్కడ ఉండేటట్టు కేర్ తీసుకుంటాం. మనం ఆఫీసర్స్ని పంపించడం జరిగింది. మిగతా వాళ్ళందరినీ కూడా మనం చూసాము. ఒక 3 మెంబర్స్ ఉన్నారు, మినిమల్ బర్న్స్ అవి ఉన్నాయి. బేసిక్ ఫస్ట్ ఎయిడ్ అవుతుంది. ఒక పర్సన్ బయటనే పెట్టడం జరిగింది, కొద్దిగా ఓపెన్ ఎయిర్ అదంతా ఉంటుందని. మిగతా మెంబర్స్ లోపల ఉన్నారు. వాళ్ళకి బేసిక్ ఫస్ట్ ఎయిడ్ చేసి ఇమీడియట్గా ఈ రోజు కానీ రేపు కానీ డాక్టర్స్ అడ్వైస్ మీద ట్రామా అనేది ఉంటుంది. బర్న్స్ లేకపోయినా కూడా ఇమీడియట్గా అంత స్కేరీ ఇన్సిడెంట్ చూసారు కాబట్టి ట్రామా ఉంటుంది కాబట్టి ఒక 1-2 డేస్ ట్రామా అంతా ఫ్రీ అయిన తర్వాత మనము పంపించడం, వాళ్ళకి డిశ్చార్జ్ చేసి పంపించడం జరుగుతుంది.
పట్టుకోవచ్చు కానీ టెన్షన్.
ఈ ఉస్మానియాలో ఏదైతే వెళ్తున్న నలుగురిలో కూడా ఒక పర్సన్కి కొద్దిగా ఇంజురీస్ స్కేరీగా ఉంది, అది ఆక్సిజన్ లెవెల్స్ పడతా ఉన్నాయి అన్నారు. సో అక్కడ అంబులెన్స్లో కూడా దారిలో కూడా మనం 5 లీటర్స్ ఆక్సిజన్ అనేది ప్రాపర్గా ఫిల్ అయ్యి అన్నీ ఉన్నాయి. సో అటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా కూడా అవి ఏమీ జరగకుండా ఉండాలని మేము కూడా దేవుని కోరుకుంటా ఉన్నాం. What ever మనం సైడ్ నుంచి చేయాల్సినవన్నీ కూడా మనం పంపించి we take.
Thanks.